ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం దర్శించడం కోసం వచ్చామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. యూత్ హాస్టల్ అసోసియేషన్ మధ్యప్రదేశ్ వారి నిర్వహణలో మాకు ఈ కార్యక్రమం జరుగుతుందండి. నిన్న ఉజ్జయిని క్షేత్రానికి వెళ్ళాము. ఈరోజు ఓంకారేశ్వర్ దర్శనం కోసం వచ్చామన్నమాట అండి. మేము వచ్చేటప్పుడు మా గార్డెన్లోని మారేడు దళాలు, బొగడబంతి పూలు ఇవన్నీ కూడా తీసుకొచ్చామండి. ఎందుకంటే ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలకి వస్తున్నప్పుడు మనం మారేడు దళాలతో పూజ చేసుకున్నాం అనుకోండి, మరింత తృప్తిగా ఉంటుంది కదండి. అవి అందరికీ కూడా తలొక 4 ఆకులు చొప్పున అలా ఇచ్చుకుంటూ నిన్న ఉజ్జయినిలోనే ఇచ్చాను, ఈరోజు ఓంకారేశ్వర్లో కూడా ఇలాగా ఈ అందరికీ మారేడు దళాలు అవి పంచాకండి. మేము ఓంకారేశ్వరు క్షేత్రం వెళ్ళడం కోసం ఇలాగా నడకదారిలోనూ గావుఘాట్ అనే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. గావుఘాట్ అనే ప్లేస్లో పడవ ఎక్కి అవతల ఒడ్డునున్న ఓంకార క్షేత్రాన్ని దర్శించుకోవాలండి. మేము ఆ వెళ్తున్న దారి పొడుగుతా నీళ్ళవి, అంటే నర్మదా నది చాలా పవిత్రమైన నది కదండి. ఆ నీళ్లు తీసుకెళ్ళడానికి డబ్బాలు, అలాగే రకరకాల రంగు రాళ్ళు, పూసలు, ఇక శంఖాలు, రుద్రాక్షలు. ఆ రుద్రాక్షలకు కూడా మళ్ళీ రకరకాల ఆకారాలండి. శివలింగాల్లాగా, సర్పం ఆ శివలింగం మీద ఉన్నట్టు ఇవన్నీ కూడా చాలా కనిపించినాయి. మేము ఇవన్నీ కూడా అలా జస్ట్ చూసామండి. మా వాళ్ళు ఎవరు కూడా ఇవి కొనలేదు. ఇవన్నీ దారి పొడుగుతా అమ్ముతున్నారండి. మంచి కలర్ఫుల్గా బాగుందండి ఈ మెట్ల పక్కన ఇవన్నీని. అవన్నీ చూసుకుని ముందుకెళ్ళాకండి మనకి ఈ పడవలండి, స్పీడ్ బోట్స్ అంటే మోటార్ బోట్స్ అనమాట. అవి లైన్గా ఉన్నాయి. మనకి వాళ్ళు ఆ టీంకి అంటే 8 మెంబర్స్ చొప్పున ఒక బోట్కి ఎక్కించుకుంటున్నారండి. మొత్తం మేము 37 మెంబర్స్, మాకు ఇంచుమించు 4 బోట్స్ ఎన్నో మాకు మేనేజ్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారండి. అది ఒక మెంబర్కి 50 రూపాయలు చొప్పున తీసుకున్నారనమాట. అంటే వెళ్ళడానికి 50 రూపాయలు, రావడానికి 50 రూపాయలు. అలాగా ఈ బోట్స్ అవి మేము ఎక్కాము. ఇక్కడ లైఫ్ జాకెట్స్ అటువంటివి అన్నీ పెట్టారు కానీ అలంకారప్రాయమేనండి, ఎవరు వేసుకోవట్లేదు. అవతల ఒడ్డున కోటి తీర్థాలు అనే రేవు దగ్గర మనం దిగి ఓంకార క్షేత్రాన్ని దర్శించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగ పడవలు ఒకదాని వెనకాల ఒకటి అలాగ వెళ్తూనే ఉన్నాయి. అంటే అందరూ కంపల్సరీ పడవెక్కి వెళ్ళాలనే లేదండి. ఆ పక్కనే బ్రిడ్జ్ కూడా నిర్మించారనమాట. ఆ బ్రిడ్జ్ మించి కూడా వెళ్ళొచ్చు. ఇది పాత బ్రిడ్జ్ అండి. పాత బ్రిడ్జ్ కాకుండా కొత్త బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ బ్రిడ్జ్ మించి కూడా మనం వెళ్ళండి, ఆ ఓంకార క్షేత్రాన్ని చక్కగా దర్శించుకోవచ్చు. నర్మదా నది ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదభరితంగా ఉందండి.
నర్మదా నదిని చూడటంతో మన సర్వపాపాలు పోతాయటండి. అటువంటిది నదిలో స్నానం చేస్తే ఇంకెంత పుణ్యం. కాకపోతే మా అందరికీ అంత అవకాశం లేదు కాబట్టి ఆ నర్మదా నదిలోని నీటిని మేము తలపైన చల్లుకున్నామండి. అదిగోండి ఓంకార క్షేత్రం చక్కగా కనిపిస్తుంది ఈ పడవ ప్రయాణంలో. ఎంతోసేపు పట్టలేదండి, జస్ట్ కనిపిస్తూనే ఉంది గుడి. అంటే ఇక్కడ నర్మదా నది, కావేరీ నది రెండిట్ల మధ్యలో చిన్న దీవి లాంటి ప్రదేశంలో ఉందటండి ఈ ఓంకార క్షేత్రం. ఈ క్షేత్రం ఉన్న ప్రదేశాన్ని శివపురి అని, మాంధాతపురి అని అంటారట. మాంధాతపురి అని ఎందుకు పేరు వచ్చిందంటే, మాంధాత అనే ఆయన శ్రీరాముడికి 10 తరాల ముందు అతనటండి. ఆయన శివుడి కోసం తపస్సు చేయడం, ప్రత్యక్షం అవడం, ఆ మాంధాత కోరిక మేరకు శివుడు ఇక్కడే కొలువై ఉండడం, ఇవన్నీ జరిగిందటండి. ఆ దూరంగా ఆది శంకరాచార్యుల వారి విగ్రహం భలే నిండుగా కనిపిస్తుంది కదండి. ఇదేనండి కోటి తీర్థాల రేవు. ఈ రేవులో దిగి ఇక గుడికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకదాని వెనకాల ఒకటి అలా పడవలు వస్తూనే ఉన్నాయండి. ఆ జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ గుడి అంతస్తుల కింద ఉందండి. ఆ అంతస్తుల కింద ఉండడంతో వరుసగా అలాగ మనకి క్యూ లైన్ ఎంత ఉందో తెలియదండి. ఆ క్యూ లైన్లో నిలబడ్డాము. ఈ దేవాలయంలో మాకు ఎక్కువ టైమే పట్టిందండి. అంటే ఈ ఓంకారేశ్వరు దేవాలయంతో పాటు మనకి ఇప్పుడు గావుఘాట్ అని వచ్చిన రేవు దగ్గరే మమలేశ్వర్ అని ఇంకొక శివాలయం ఉంటుందటండి. ఈ రెండు దర్శించుకుంటేనే మనకి జ్యోతిర్లింగ దర్శనం పూర్తయినట్లట. ఇక్కడ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఎంత చక్కగా కనిపిస్తుందండి. అంటే మనకి లోపల కెమెరా అవి ఎలా ఉండదండి, అక్కడ తీయడానికి ఎలాగ కుదరదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఫోటో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ గుడి, ఆ గంట ఇవన్నీ భలే ఉన్నాయి కదండి. చాలా పురాతనమైందటండి ఈ గుడి. 2000 సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం అట ఇది. గుప్తులు, మౌర్యులు వీర టైంలో చాలా వైభవంగా ఉందట ఈ దేవాలయం. హనుమంతుల వారండి. బహుశా ఇక్కడ క్షేత్రపాలకులే ఏమో, నాకు వివరంగా తెలియదు.
హనుమంతుల వారి పక్కనే నందీశ్వరుడు. చక్కగా తెల్లటి పాలరాతితోటి నిర్మించిన నంది విగ్రహం. మనకి సౌత్ ఇండియాలో అంతా నల్లటి రాతితో నిర్మించిన నంది విగ్రహాలు కనిపిస్తాయి కదండి. ఇక్కడ దర్శనంకి లోపలికి మనకి కెమెరా ఎలవ్ లేదు. దర్శనం చక్కగా జరిగిందండి. ఇక దర్శనం అయిపోయాక మేమందరం ఈ హాల్లోకి వచ్చామన్నమాట. ఈ హాల్లో జ్యోతిర్లింగాల ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకునండి. కొంచెం ముందుకు వెళితే ఇక్కడ రకరకాల తాళ్ళు, తాయెత్తులు ఇటువంటివన్నీ అమ్ముతున్నారు. వాటితో పాటు పూజా కార్యక్రమాలు కూడా ఒక పక్కన జరుగుతున్నాయండి. అవి చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడి నుంచి నర్మదా నది ఎంత ప్రశాంతంగా ఎంత చక్కగా కనిపిస్తుందో అండి. ఆ నర్మదా నది కొంచెం ఈ కావేరీ నదితోటి కలిసే సంగమ ప్రదేశం కూడా ఉంటుందట. ఇంకా అవన్నీ మాకు దర్శించడానికి అవ్వలేదండి. ఆ కావేరీ నది సంగమ ప్రదేశం అని, అలాగే అక్కడే చిన్నది బ్యారేజ్ లాగా ఉంటుందట, అంటే చిన్న ఆనకట్టలాగా. అవన్నీ కూడా పడవలో తీసుకువెళ్తాము అని అన్నారు, కానీ మాకు అంత సమయం లేదండి. ఇదేనండి కొత్త బ్రిడ్జు. ఆ బ్రిడ్జి మించే నడుచుకుంటూ ఓంకార క్షేత్రానికి చేరుకోవచ్చు అనమాట. లేదంటే ఇప్పుడు మేము పడవలో వచ్చినట్టుగా కూడా రావచ్చండి. చూసారా ఎలా అంతస్తులు అంతస్తుల కింద ఉంటుందండి ఈ దేవాలయం. ఇదిగోండి ఇక్కడ కెమెరాలో కనిపిస్తుంది కదా మనకి, లైవ్ స్క్రీన్ చూపిస్తున్నారు. ఇదేనండి ఓంకార క్షేత్రంలోని శివ విగ్రహం. అది శివలింగం. నడవలేని వాళ్ళు డోలీల మీద కూడా వస్తారనుకుంటండి. మాకు ఇదే ఫస్ట్ టైం ఇక్కడ నేను చూడటం. మనకు మామూలుగా కేదార్నాథ్, బద్రీనాథ్ అటువంటి చోట్ల ఉంటాయి కదండి డోలీలు. ఇక్కడ చూసారా, ఆది శంకరాచార్యులు ఉపనిషత్తులకి భాష్యం రాశారటండి ఈ క్షేత్రంలో. బహుశా ఆ ప్రదేశమేమో, అందుకే ఆయన ఫోటో అది పెట్టినట్టున్నారు. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ నదిలో దీపాలు వదలడానికి, పూజా కార్యక్రమాలకి ఇవన్నీ కూడా ప్రసాదాలు ఇవన్నీ అమ్ముతున్నారండి. మేము ఇక తిరుగు ప్రయాణం మొదలుపెట్టామండి. ఇది పాత బ్రిడ్జ్. ప్రస్తుతం ఈ బ్రిడ్జ్ వాడకంలో లేదటండి. ఈ ఓంకారేశ్వర దేవాలయం 2000 సంవత్సరాల క్రితం నిర్మించిందటండి. ఆ ఓంకారేశ్వర దేవాలయం దర్శించుకున్నాక మమలేశ్వర్ దేవాలయానికి చేరుకున్నామండి. ఇది పెద్దగా మనం నడిచే పని అంటే రోడ్డు పక్కనే ఉంటుందండి. చక్కగా మనకి దర్శనం కూడా చాలా త్వరగానే అయిపోతుంది. ఎక్కువ రష్ లేదు, అలాగే ఎక్కువ నడవాల్సిన అవసరం కూడా లేదండి. ఈ మమలేశ్వర దేవాలయం చూడండి ఎంత పురాతనంగా ఉందో.
ఇక్కడ దేవుణ్ణి మనల్ని తాకనిస్తారండి. అక్కడ ఓంకారేశ్వరంలో అయితే శివలింగాన్ని తాకనివ్వలేదు. ఇక్కడ శివలింగాన్ని మనం తాకి చక్కగా మనం పూజించుకోవచ్చు. అలాగే చుట్టూ నందీశ్వరులు అవి ఉన్నారండి. అక్కడ కూడా దీపాలు అవి పెట్టుకున్నాము. మేము తెచ్చుకున్న మారేడు దళాలు కూడా చక్కగా పూజించుకున్నామండి. ఇక్కడ ఈ మమలేశ్వరు దేవాలయం నుంచి దూరంగా ఆదిశంకరాచార్యుల వారు ఎంత నిండుగా కనిపిస్తున్నారండి. జూమ్ చేస్తే మరింత చక్కగా కనిపిస్తారండి. చూడండి విగ్రహం ఎంత బాగుందో. అక్కడికి దగ్గరికి వెళ్ళి చూడటానికి అంత సమయం లేదు, వీలు పడదు అన్నారండి మాకు యూత్ హాస్టల్ వాళ్ళు. అందుకని చెప్పేసి మేము కూడా ఈ రెండు దేవాలయాలు ఓంకారేశ్వరు, మమలేశ్వరు దర్శించుకున్నాక తిరుగు ప్రయాణం అయ్యామండి. ఈ క్షేత్ర దర్శనం మాకు చాలా తృప్తిగా అనిపించింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.